అనేటువంటిది ఇప్పుడు ఒక కామెడీగా మారిపోయింది.
అవును.
అది ఓవరాల్గా చెప్పాలి.
బస్సు యాత్ర అలాగే సిద్ధం సభలు, మేమంతా సిద్ధం. మంచి మైలేజ్ తెచ్చిపెట్టాయా జగన్మోహన్ రెడ్డి గారికి? అది క్లోజ్ అయిపోయింది ఇంకా.
ఇక అధ్యాయం అయిపోయింది. ఇక మళ్ళీ హెలికాప్టర్ యాత్రలు బిగిన్ అయిపోయినాయి కదా.
హ్మ్. అవును. అవును.
బేసిక్గా ఒకటే ఏంటంటే నైరాశ్యంలో ఉన్నటువంటి శ్రేణులకి, అంటే చంద్రబాబు నాయుడు పద్దాక తిరుగుతాడు, లోకేష్ పాదయాత్రలు చేశాడు, పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు వచ్చి తిరుగుతున్నాడు, వాళ్ళందరూ రోజు పత్రికల్లో హైలైట్ చేస్తున్నారు, హడావిడి చేస్తున్నారు.
అంటే ఆ బస్సు యాత్రల ఫలితం ఏంటని? హ్మ్.
వీటి మధ్యన అసలు మనం ఏంటి, జగన్మోహన్ రెడ్డి నెలకోసారి ఏదో మీటింగ్ పెడతాడు, బటన్ నొక్కుతాడు, వెళ్ళిపోతాడు, అక్కడ కూడా కార్యకర్తలతో ఇంటరాక్షన్ లేదు, అసలు పార్టీ పరిస్థితి ఏంటి అన్నటువంటి స్టేజీలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఉత్సాహాన్ని ఇచ్చింది.
హ్మ్.
సిద్ధం సభలతో కార్యకర్తల ముందు సమీకరించుకొచ్చాడు.
హ్మ్.
ఆ కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేయగలిగాడు, వాళ్ళందరికీ ఒక ఉత్సాహాన్ని నింపాడు.
అవును.
ఆ తర్వాతన వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్ వర్క్ అంతా చేసుకుంటూ పోయాడు.
హ్మ్.
ఈ మేమంతా సిద్ధం సభలతో కార్యకర్తల్ని, నాయకుల్ని, ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని పేరు పెట్టి పలకరించడం, వాటితో మ్యాక్సిమం కార్యకర్తలు నాయకులకి గ్రౌండ్ లెవెల్లో 5 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వచ్చిన అసంతృప్తి కొంతమేర చల్లారుతుంది.
హ్మ్.
ముందు మానసిక సంతృప్తి పడతారు, వాళ్ళకి పూర్తిగా మనస్ఫూర్తిగా పనిచేస్తారు లేదా అన్నది రేపు ఎన్నికల్లోనే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదంటే ఇక గ్రౌండ్ లెవెల్లో ఐప్యాక్ వాళ్ళు చేసుకుంటారా, లేకపోతే లోకల్ ఎమ్మెల్యే క్యాండిడేట్లు చేసుకుంటారా, చేసుకోవాలి.
హ్మ్.
అంతవరకు పూర్తి సక్సెస్.
హ్మ్.
ఇక ఈ టిట్లలో సిద్ధం సభలు 4 చోట్ల జరిగినాయి. ఈ యొక్క 85 నియోజకవర్గాలనేమో జరిగినాయి, టచ్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఈ 85 ప్లస్ ఆ 4 89 బోను మిగతా నియోజకవర్గాల్లో 40, 45 ఉన్నాయి కాబట్టి వాటిని ఇప్పుడు హెలికాప్టర్లు రోజుకు 3 చొప్పున తిరుగుతారు.
హ్మ్. హ్మ్.
అది.